ఇంత ఇంత యాక్షన్ ఉండేది, ఇంతే యాక్షన్ వచ్చింది. అది కూడా గుద్దుతూ ఉండేది.
ఒక్కసారి చూడండి ఆ బస్సు ఎలా వస్తుందో. కొంచెం అటు వెళ్తున్నాడు కదా, అక్కడ ఆటో చూసారా ఎంత కాన్ఫిడెంట్గా స్పీడ్గా వస్తున్నాడో. సీసీ కెమెరాలు పెట్టి ఫైన్ వేయడమే బెటర్ అది. Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నా బైక్ ఫ్రంట్ ఫోక్ suspension మొత్తం డ్యామేజ్ అయిపోయింది, కిందికి దిగిపోయింది. దాన్ని ఆర్డర్ పెట్టిన, అది రీప్లేస్మెంట్ చేపించడానికి పోతున్నా. ఆ పార్ట్ దొరకడం అయితే చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. యాక్చువల్గా ఇన్నర్ లోపల పిస్టన్ స్ప్రింగ్ వాటి కోసం ఎతికిన 1 మంత్ ఎతికిన, అవైతే 2000 లోపు అయిపోయేటి. అవి ఎక్కడ దొరకలేదు. మొత్తం ఫుల్ ఈ ఫ్రేమ్ ఉంది కదా, అది మొత్తం రీప్లేస్ చేయాలి. దాన్ని కూడా దొరకబట్టడానికి నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. హైదరాబాద్లో ఆల్మోస్ట్ కింగ్ కోటిలో 20 షాపులు తిరిగితే కానీ ఆ కన్ఫర్మేషన్ రాలేదు అది ఎక్కడ దొరికాయని చెప్పి. ఆ తర్వాత మళ్ళీ షోరూమ్కి వచ్చి షోరూంలో ఎక్కడైనా దొరుకుతాయేమో అని చెప్పి కూర్చొని వెతికిపిస్తే ఆర్డర్ అయితే పెడతా, అది వస్తానే గ్యారంటీ లేదని చెప్పిండు. అది ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యే వరకు కూడా గ్యారంటీ లేదని చెప్పిండు. లక్కీగా ఆర్డర్ కన్ఫర్మ్ అయింది. 14th రోజు పెట్టిన, నిన్న మంచిర్యాల షోరూమ్కి డెలివరీ అయింది. సో ఇవాళ వెళ్ళి ఫిట్టింగ్ చేయించుకోవాలి. నేను అవేర్నెస్ వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో చేస్తున్నా, ఎంతమంది చూస్తున్నారో చూడకపోతే చూడండి ఒకసారి. ఇది ప్లేస్ వచ్చేసి గంగానగర్ గోదావరిఖని. ఇది ఆల్రెడీ యాక్సిడెంట్ స్పాట్. ఇది దీనిలో యాక్సిడెంట్ స్పాట్గా ఎందుకు వచ్చింది అని అంటే ఆపోజిట్లో నుంచి వస్తూ ఉంటాయి వెహికల్స్. ఇది నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పెట్టా, ట్విట్టర్లో పెట్టినా, ఎన్నిసార్లు పెట్టినా సరే ఒక్కసారి చూడండి ఆ బస్సు ఎలా వస్తుందో. కొంచెం అటు వెళ్తున్నాడు కదా, అక్కడ ఆటో చూసారా ఎంత కాన్ఫిడెంట్గా స్పీడ్గా వస్తున్నాడో. వాళ్ళ ఇంటెన్షన్ ఏందో అర్థం కావట్లే. ఒకసారి చూడండి, వాళ్ళు సేఫ్గా పోతారో లేదా తర్వాత సంగతి అని అవతల వచ్చే వాళ్ళని మాత్రం ప్రమాదాలు పెడుతున్నారు. ఇలా కొన్ని ప్లేసెస్లో చూసి నాకు అంటే ఈ ప్లేసెస్లో కరెక్షన్ చేస్తే బాగుంటుంది అనే లొకేషన్స్ని నేను ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెడతా ఉన్నా. అది దాదాపు ఒక మ్యాక్సిమం ఒక 5 ప్లేసెస్ వేసుకోండి. 5 ప్లేసెస్లో చాలా అంటే చాలా రెగ్యులర్గా అంటే డేంజరస్ ప్లేసెస్లో ఉన్నాయి. వాటిని నేను ట్విట్టర్లో పెడితే కొన్ని ప్లేసెస్లో టెంపరీగా చేంజెస్ చేశారు. అదేంటో ఈరోజు మీకు చూపిస్తా. నేను అవేర్నెస్ చేసే వీడియోలలో ఇది సెకండ్ ప్లేస్. ఇది వచ్చేసి రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారు. లారీస్ అన్నీ రాంగ్ రూట్లో వస్తాయి అక్కడి నుంచి వచ్చి.
ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ అయ్యేటి ఈ డివైడర్ గుద్దుకొని వాటి గుద్దుకొని. ఇక్కడ ఒక పోల్ పెట్టి దానికి సీసీ కెమెరా పెట్టారు స్టార్టింగ్లో నేను పెట్టిన తర్వాత. ఆ తర్వాత ఏమైందేమో తెలీదు, మళ్ళీ ఆ సీసీ కెమెరా కూడా తీసేశారు. ఇది వచ్చేసి ఇందారం ఎక్స్ రోడ్. చాలా అంటే చాలా డేంజరస్ రోడ్ ఇది. అది కూడా పర్మనెంట్ సొల్యూషన్ దానికి ఏమన్నా చూస్తే బాగుండు. కొన్ని రోజులు బార్కెట్ పెట్టారు ఆపోజిట్లో రాకుండా, మళ్ళీ తీసేసారు. అట్లా కొన్ని చేంజెస్ టెంపరీగా చేస్తున్నారు, తీసేస్తున్నారు. బట్ అది పర్మనెంట్ సొల్యూషన్ సీసీ కెమెరాలు పెట్టి ఫైన్ వేయడమే బెటర్. అది ఇది థర్డ్ ప్లేస్. ఇది శ్రీరాంపూర్ జేమ్ ఆఫీస్ ఏరియా. ఇటు నుంచి అటు క్రాస్ అయ్యే లారీస్కి ఇటు వచ్చే వాళ్ళు అసలు గమనించలేకపోతారు. నైట్ టైంలో హెవీ హై బీమ్ వేసుకొని వస్తారు కదా, అది రైట్ టర్న్ అవుతుందా లేదనేది గెస్ చేయలేకపోతున్నారు. అట్లా నేను ఆల్రెడీ ఒకసారి ఫేస్ చేసిన. దాన్ని కూడా ట్విట్టర్లో పెడితే జస్ట్ డ్రమ్ములు పెట్టేసి గోస్లో అని చెప్పి వైట్ డ్రమ్ములు పెట్టి సెట్ చేసారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తీసేసారు, అది ఖతమయ్యా. ఇట్లా కొన్ని టెంపరీగా చేస్తూ వదిలేస్తున్నారు. పర్మనెంట్గా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక ప్రాణం అనేది సింపుల్గా వెళ్ళిపోతుంది. దానికి కారణం ఒక అంటే రోడ్డు కరెక్ట్ లేకపోవడమో లేకపోతే నెగ్లిజెన్స్ ఇట్లాంటి వాటి వల్ల పోతుంది. సో నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నా, రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది తర్వాత సంగతి. ఇంకా షోరూమ్కి వచ్చేసిన. బైక్లు ఎక్కువ ఉండకపోతే బాగుంటుంది, లేదంటే చాలా టైం తీసుకుంటుంది. కుదిరితే ఇవాళ చేయను అని కూడా అనొచ్చు, చూద్దాం.
ఇంత ఇంత యాక్షన్ ఉండేది, ఇంతే యాక్షన్ వచ్చింది. అది కూడా గుద్దుతూ ఉండేది.
ఫైనల్గా సర్వీసింగ్ అయిపోయింది. 2 నెలల నుంచి కష్టపడితే స్పేర్ పార్ట్ దొరికింది. అది ఆర్డర్ పెట్టేదాకా టెన్షన్ ఉండే, ఆర్డర్ పెట్టిన తర్వాత అది అంటే I mean order confirm అయ్యి షిప్ అయ్యేదాకా టెన్షన్ ఉండే, ఇంకా తర్వాత ఫైనల్గా అయితే అయిపోయింది. దానిలో ఒక చిన్న ఇష్యూ కూడా వచ్చింది. ఏంటిదంటే న్యూ వర్షన్కి సెట్ అయ్యే కోన్ సెట్ ఉంది. సో అది ఒక నాకు ఇష్యూ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ పాతదాన్నే కోన్ సెట్ మాత్రం పాతదే సెట్ చేసేసిన.